మేడ్చల్ జిల్లా మైసమ్మగూడలోని నరసింహ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి ఆటపాటలతో అలరించారు. అంతేకాకుండా విద్యార్థులు ముగ్గుల పోటీలు మరియు కోలాటమాడి సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో నరసింహారెడ్డి కాలేజ్ చైర్మన్ నరసింహారెడ్డి, సెక్రటరీ త్రిశూలరెడ్డి, కోశాధికారి త్రిలోక్ రెడ్డి, డైరెక్టర్ మోహన్, ప్రిన్సిపల్ లోకనాథం, కన్వీనర్ కవిత, వివిధ విభాగాల ఉపాధ్యాయులు కూడా పాల్గొన్నారు.
సంవత్సరం రాగానే మా నరసింహ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో సంక్రాంతి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు ఓన్లీ సంక్రాంతి పండుగనే కాకుండా కులమతాలకు అతీతంగా అన్ని సెల- అన్ని ఫెస్టివల్స్ కూడా మేము ఇక్కడ మా కాలేజీలో విద్యార్థిని విద్యార్థులతో పాటు ఆ, ఉపాధ్యాయులు కూడా అందరు కోఆర్డినేషన్ తోటి చాలా గ్రాండ్గా చేస్తాం మేము ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా. ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పేరు పూజిత, నేను C S C second year. Every year లాగానే మా కాలేజ్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ చాలా ఘనంగా జరుగుతున్నాయి. సంక్రాంతి సెలబ్రేషన్స్ మాత్రమే కాదు, మిగతా అన్ని సెలబ్రేషన్స్ కూడా చాలా ఘనంగా ఉంటాయి. ఈసారి సంక్రాంతి సెలబ్రేషన్స్ ఇంకా చాలా ఎగ్జైటింగ్గా ఉండబోతుంది. మా ఫ్యాకల్టీ చేసిన ఫుడ్స్, స్టాల్స్, మిగతా అన్ని ఫన్ యాక్టివిటీస్ కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉంటాయి. Thank you.
కవిత అండి, అసోసియేట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను డిపార్ట్మెంట్ ఆఫ్ ఐటీలో. ఎవ్రీ ఇయర్ మా కాలేజ్లో ఇలా సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం ఆనవాయితీగా జరుగుతుంది. సంక్రాంతి సంబరాలతో పాటు అన్ని కులమతాలకు ఏమి విభేదాలు లేకుండా అన్ని పండుగలను ఇలానే జరుపుకుంటూ ఉంటాము. ఈ సంవత్సరం సంక్రాంతి సంబరాలకి ఒక స్పెషాలిటీ ఉందండి. అదేంటి అంటే, ఇక్కడ మేము రెడీ చేసింది ఏదైనా సరే faculty and student own effort పెట్టి మా మా దగ్గర ఉన్న థింగ్స్తోనే మేము అన్ని హట్ కానీ, స్టాల్స్ కానీ, ఫుడ్ కానీ ఏదైనా సరే మేము ఓన్గా మా దగ్గర ఉన్న వాటితోనే అరేంజ్ చేశాము అన్నిటినీ. అందుకని every one, students, faculty, principal, director, management అందరూ కలిసికట్టుగా ఇన్వాల్వ్ అయ్యి ఈ సెలబ్రేషన్స్ జరుపుకున్నాం కాబట్టి ఇది కంపల్సరీగా మా nrcm పండుగ.